పిఎం మోడీజీ దీపావళి రోజు గోవా సముద్ర తీరం దగ్గర ఉన్న దీన్నే మనం INS విక్రాంత్ అంటాము. ఒక రోజంతా షిప్ పైన గడిపాడు. ఒకవైపు దేశభక్తి పాటలు, ఇంకోవైపు దీపావళి వేడుకలు, యుద్ధ విమానాలు గాల్లో ఎగిరే విజువల్స్తో అలా నరేంద్ర మోడీజీకి రెస్పెక్ట్గా టేకాఫ్ అవ్వడం, అక్కడ సిబ్బందితో అతను గడపడం, ఆ రోజు రాత్రంతా అక్కడే పడుకోవడం ఎవరు చేస్తారు చెప్పండి? నరేంద్ర మోడీ గారికి దేశం మీద, సైన్యం మీద ఎంత ప్రేమ అసలు. వాళ్ళు టైంకి ఫుడ్ తింటున్నారా, వాళ్ళ వసతి ఎలా ఉంటుంది, కొన్ని నెలలు నేల మీదకి రాకుండా సముద్రాల మీద ఉంటారు కదా వాళ్ళు, ఏమైనా సమస్యలు ఉన్నాయా, ప్రతి ఒక్కటి అడుగుతున్నాడు. అసలు ఏంటి ఈ INS విక్రాంత్ అనుకోకండి. రెండు వేల మంది నావికా దళం ఈ షిప్లో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు. నలభై వేల టన్నుల బరువున్న ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఇది. యుద్ధ విమానాలు, హెలికాప్టర్స్, మిసైల్స్ అన్నీ ఇందులో స్టోర్ చేసి ఉంటాయి. నలభై వేల టన్నులు అంటే మీరే అర్థం చేసుకోవాలి ఎలాంటిదో. ఇలాంటివి ప్రపంచంలో ఐదు దేశాలకే ఉన్నాయి: America, U K, Russia, France, China. దాని తర్వాత ఆరవ దేశంగా ఇండియా పైకి ఎక్కిందనమాట. అలాంటి INS విక్రాంత్ చూడ్డానికి దాని పనితనం తెలిసిన మోడీ గారు అక్కడికి సందర్శించడం అనేది అద్భుతం అని చెప్పాలి. అయితే అలాంటి సైనికులను చూసుకోవడానికి ఇలాంటి ప్రైమ్ మినిస్టర్ ఇండియాకి దొరకడం కూడా చాలా అంటే చాలా అద్భుతం అని చెప్పాలి. ప్రపంచంలో చాలా దేశాల్లో అధ్యక్షులు ఇలా వెళ్ళి సైన్యాలతో దీపాలు జరుపుకోవడం, ఏదైనా పండుగలు జరుపుకోవడం ఎవరు చేస్తారు చెప్పండి? అంటే అక్కడే నిద్రపోవడం, అక్కడే జాగ్రత్తగా గమనించడం, అసలు ఇది ఒక నిజంగా ఎవరు చేయరని చెప్పాలి. ఈ సిచ్యువేషన్ని ఒకరితో అయితే కంపేర్ చేయొచ్చు. లాల్ బహదూర్ శాస్త్రి ప్రైమ్ మినిస్టర్గా ఉన్న టైంలో గుజరాత్లోని ఆనంద్ అని చిన్న సిటీకి వెళ్ళాడు అనమాట. అక్కడ అమూల్ మిల్క్ డైరీ ఆపరేటివ్ ఉంది కదా, అమూల్ అనేది మీకు అందరికీ తెలుసు ఎంత ఫేమస్ అది. ఈ డైరీ అనేది డాక్టర్ వర్గీస్ కురియన్ అనే అగ్రికల్చర్ సైంటిస్ట్ నడుపుతున్నాడు అనమాట. లాల్ బహదూర్ శాస్త్రి గారు అక్కడ ఒక సమావేశానికి ఆయన వచ్చాడని అందరూ అనుకున్నారు. కానీ ఆయన రాత్రంతా అక్కడే ఉండి కురియన్ గారితో, రైతులతో వాళ్ళ సమస్యల గురించి, పాల సేకరణ, సాంకేతికత ప్రతి ఒక్కటి గమనించాడు ఆ రోజు రాత్రంతా. అలా అక్కడే నిద్రించాడు. మరుసటి రోజే ఆపరేషన్ ఫ్లడ్ పేరుతో వైట్ రెవల్యూషన్ అనేది వచ్చింది. ఈ రోజు ఇండియా అతిపెద్ద పాల ఉత్పత్తిదారిగా అది మారిందనమాట. ఇలా ఎవరైనా ఊహిస్తారో చెప్పండి? అంటే ఇలా జరుగుతుందని మీరు వినే ఉంటారు, జై జవాన్ జై కిసాన్. ఈ పేరు అనేది, ఈ పిలుపు అనేది ఆ రోజు నుంచే మొదలైంది. వైట్ రెవల్యూషన్ వచ్చింది కదా, గ్రీన్ రెవల్యూషన్ తర్వాత అంత గొప్పగా ఇండియాలో ఏదైనా వచ్చిందా అంటే వైట్ రెవల్యూషనే. పాల ఉత్పత్తిలో గొప్పగా దేశంగా మారడం అనేది అలాంటి ప్రైమ్ మినిస్టర్ తర్వాత అంతకు మించి ఇంకో నాయకుడు ఇండియాకి దొరుకుతాడని ఎవ్వరు ఊహించుండరు. సో వచ్చాడు, ప్రపంచ ఊహకు కూడా అందని ఎత్తులో కూర్చున్నాడు అనమాట నరేంద్ర మోడీ గారు. చాలా దేశాల్లో రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాక షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా ఇష్టపడే వాళ్ళు కాదు. ఇండియానా అంత కాదులేని లైట్ తీసుకునే సిచ్యువేషన్ కూడా ఉండేది. అక్కడి నుంచి మోడీ కాల్ కోసం వెయిట్ చేసే సిచ్యువేషన్ ఈరోజు వచ్చింది. కుదిరితే కొన్ని దేశాలు మోడీ కాళ్ళు కూడా పట్టుకోగలవు. సో అంత పవర్ఫుల్గా ఉన్న సూపర్ మోడీ గారు దేశం మీద, సైనికుల మీద ప్రేమతో INS విక్రాంత్ పనితీరు చూడడానికి వచ్చారంటే INS విక్రాంత్ ఏంటో ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉండాలి, అది ఏం చేయగలదు అని. సో సింపుల్గా చెప్పాలంటే ఆపరేషన్ సింధూర్ టైంలో పాకిస్తాన్ని భయపెట్టింది నెంబర్ వన్ బ్రహ్మోస్ అయితే, బాహుబలిలో రానా విగ్రహం వెనుక బాహుబలి కట్అవుట్ పెద్దగా బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా, అలాగే ఈ INS విక్రాంత్ అనమాట రెండవది పెద్దగా కనపడుతుంది. ఐఎన్ఎస్ వీరగాథని పదిహేడు లక్షల మందికి నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ వాళ్ళకి దాని గురించి స్పీచ్ ఇస్తూ ఉంటే వాళ్ళకి ఎంత ఇన్స్పిరేషన్ చెప్పండి. మోడీ గారు అలా ఇస్తుంటే INS విక్రాంత్లో ఉన్న ఆఫీసర్సు మీరు వినండి, మీరు ఎలాంటి దాన్ని నడుపుతున్నారో మీకు తెలియదు. దీన్ని చూస్తేనే పాకిస్తాన్ కొన్ని రోజులు నిద్రపోదు. ఇది సముద్రం పైన నడుస్తుంటే ఇరవై నాలుగు గంటలు పాకిస్తాన్కి అన్నం కూడా తినబుద్ధి కాదు. ఇది ఒక్కటి కరాచీ పోర్టు మొత్తం INS విక్రాంత్ కొన్ని గంటల్లో పేల్చి పారేయగలదు. పాకిస్తాన్లోని ఇరవై శాతం జీడిపి భస్మం చేయగలదు. పాకిస్తాన్ భయమంతా INS విక్రాంత్ మీదే. అలాంటి దాంట్లో మీరు ఉండడం దేశానికి గర్వకారణం. రెండు వేల మంది ఆఫీసర్స్ పొగుడుతుంటే ఎలా ఉంటుంది చెప్పండి? నిజానికి పొగడాలి, గొప్పలు చెప్పుకోవాలి. అది ఎంత పెద్ద మాటలంటే, ఒకానొక టైంలో శ్రీనాథ మహాకవి అన్నాడంట, వీరులు తమ గురించి గొప్పగా చెప్పుకోవాలి, అది కూడా గొప్పగా చూపించుకునేది కూడా ఒక వీరత్వమే. సో మహాభారతంలో శల్యుడు కర్ణుడి రథసారథిగా ఉండి పొగడలేదు, నానా తిట్లని తిట్టాడు. ఫలితంగా కర్ణుడి శక్తి అనేది బయటికి రాలేదు. కానీ కృష్ణుడు ఎప్పుడు రథసారథిగా అర్జునుడిని పొగిడి వీరత్వాన్ని బయటకు తీశాడు. అందుకే పొగడాలన్నమాట. సైనికులను పొగిడితేనే యుద్ధం వచ్చినప్పుడు ఎంత బలంగా ఉంటారంటే అవతల వాడికంటే మన బలం ఒక స్టెప్ ఎక్కువగా ఉన్నట్టే. ఇవన్నీ మెసేజెస్ మన ఇండియన్ ఆర్మీకి మోడీ గారు ఇస్తున్నారనమాట. ఈ రోజు ఇండియన్ ఓషన్ అనేది నాటి ఇండియన్ ఓషన్ అని, హిందూ మహాసముద్రం పేరు పెట్టుకున్నంత మాత్రాన ఈ సముద్రం అంతా ఇండియాదే అయిపోదని చైనా ఊ అంటే ఈ రోజు విసిగించేకి ట్రై చేస్తుంది అనమాట మనల్ని. ఆ సముద్రాన్ని చైనా ఆక్రమించేకి ట్రై చేస్తుంది. కానీ హిందూ మహాసముద్రం ఎంత సెక్యూరిటీగా ఉంటే అంత సెక్యూరిటీగా ఇండియా ఉన్నట్టే. ఒకప్పుడు అలానే హిందూ సముద్రం మీద ఇలాంటి సెక్యూరిటీ కోల్పోయాం. ఆ ఒక్క ఇన్సిడెంట్ అనేది బ్రిటిష్ వారు మన ఇండియాని ఆక్రమించడానికి చేసిన యుద్ధాల్లో రక్తపాతంగా ఇండియా తయారైంది. ఈ రోజు మళ్ళీ ఆ తప్పు ఎందుకు చేస్తాం చెప్పండి? ఎవ్వరు వద్దన్నా కాదన్నా ఎప్పటికీ India is the queen of Indian Ocean. ఇక్కడికి ఎవడు అడుగు పెట్టేది లేదు. అది అమెరికాకే సాధ్యం కాలేదు. చైనా ఒకవేళ ట్రై చేస్తే INS విక్రాంత్ తొక్కి పారేస్తారు అంతే. పాకిస్తాన్కు మోడీ వార్నింగ్ కూడా ఇచ్చాడు, INS విక్రాంత్ ఒక్కటి చాలంటే మీకు కరాచీ పోర్టు పేల్చి పారేస్తుంది. మీ లార్జెస్ట్ కంపెనీస్, కార్గో షిప్పులు, పెద్ద పెద్ద షిప్పులు, మీ ఎకానమీకి ఇరవై పర్సెంట్ జీడిపికి సమానమైన కరాచీ సిటీతో సహా లేపేయడానికి ఒక INS విక్రాంత్ చాలు. ఇదే మాట మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు కూడా చెప్పారనమాట. So Rann of Kutch line దగ్గర చిన్న గొడవలు జరిగినా మీ పాకిస్తాన్ సైనికులు ఒక్క అడుగు పెట్టిన బూడిద కూడా మిగిలదని, దెబ్బకి ఐఎన్ఎస్తో లేపేస్తామని మాస్ వార్నింగ్ ఇచ్చారు రాజ్నాథ్ సింగ్ గారు. అసలు ఇంతమంది ఐఎన్ఎస్ గురించి చెప్తున్నారంటే దీని పేరు వినగానే పాకిస్తాన్ భయపడుతుంది. ఏంటి అసలు INS విక్రాంత్ షిప్ స్ట్రెంగ్త్ ఏంటి, దేన్ని చూసుకొని మోడీ గారు ఇంతలాంటి స్పీచ్ ఇచ్చారు? INS విక్రాంత్ మామూలు షిప్ అయితే కాదండి. INS అంటే ఇండియన్ నావీ సర్వీస్. ఈ విక్రాంత్ పేరు సంస్కృత్ పేరు మీద వచ్చింది. విక్రాంత్ అంటే ఎవరు ఎదురు నిలిచినా వాళ్ళకి ఓటమి తప్పదు. దీనికంటే ముందు మన ఇండియా దగ్గర సేమ్ విక్రాంత్ పేరుతో బ్రిటిష్ పెద్ద షిప్ ఉండేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. సో ఆ టైంలో కూడా ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో ఈ షిప్ని వాడారు. అప్పటి ఈస్ట్ పాకిస్తాన్ అనేవాళ్ళు ప్రజెంట్ బంగ్లాదేశ్. సో చిట్టాగాంగు, తర్వాత కాక్స్ బజారు, కల్ను ఇలాంటి నగరాల మీద ఆ టైంలో దాడి చేసింది. అది అది వెళ్ళిపోయాక పూర్తి స్వదేశీ టెక్నాలజీతో తయారు చేసిన ఈ నౌకను ఆ నివాళిగానే INS విక్రాంత్ అని పేరు పెట్టారు. ప్రపంచంలో గొప్ప నౌకల్లో ఇది కూడా ఒకటి. అమెరికాకి ఇలాంటి ఎయిర్ క్రాఫ్ట్స్ క్యారియర్లు పదకొండు ఉన్నాయి, చైనాకి ఒకటి ఉంది. సో రెండు మూడు ఇంకా తయారు చేసుకుంటుంది చైనా.
సో ఇండియాకి రెండు, బ్రిటన్కి ఒకటి, ఫ్రాన్స్కి ఒకటి, రష్యాకి ఒకటి. మన ఇండియాకి ఇంకా రెండు ఐఎన్ఎస్ నౌకలు తయారు చేస్తుంది. అవి యురేనియంతో నడిచేవి, డైరెక్ట్గా న్యూక్లియర్ వెపన్స్ను కూడా క్యారీ చేసే విధంగా రెండు వేల నలభై ఏడు లోపు వస్తాయి. అప్పుడు ఆ నౌక అనేది ఎన్ని నెలలైనా కూడా బయటికి రావాల్సిన అవసరం లేదు సముద్రం నుంచి. అసలు ఐఎన్ఎస్ గురించి చెప్పాలంటే ఇది అద్భుతం అని చెప్పాలి. మన ఇండియాకి ఇది వరం. దీని గురించి తెలుసుకోవడం కూడా అద్భుతమే. ఈస్ట్ పాకిస్తాన్ అంతా సముద్రం సరిహద్దు చూసుకునేది ఈ ఐఎన్ఎస్ విక్రాంత్. నెక్స్ట్ ఇటు సైడ్ బంగాళాఖాతం సరిహద్దు మొత్తం ఐఎన్ఎస్ విక్రమాదిత్య అనే ఒక నౌక చూసుకుంటుంది అనమాట. ఇలా హిందూ మహాసముద్రం వైపు ఐఎన్ఎస్ విక్రాంత్, బంగాళాఖాతం వైపు విక్రమాదిత్య, ఈ రెండు మన ఇండియా కవచాలన్నమాట. వీటి బరువు నలభై ఐదు వేల టన్నులు ఉంటుంది కదా. గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో ఏకదాటిగా పదమూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు ప్రయాణించగలవు. సో ఎలక్ట్రిక్ అండ్ డీజిల్తో నడుస్తాయి ఇవి. ఇందులో దాదాపు రెండు వేల మంది పైనే పనిచేస్తారు. ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు రోజుకు భోజనాలు తయారవుతాయి ఇక్కడ. అంటే యూఎస్లో రెండు వేల నుంచి ఐదు వేల మందితోనే కొన్ని సిటీస్ ఉంటాయి. అలాంటిది రెండు వేల మంది అలా సముద్రం మీద వెళితే మూవింగ్ ఏ స్మాల్ సిటీ అని చెప్పొచ్చు ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ అనేది. ఇంతమందిలో నెలల తరబడి ఐఎన్ఎస్ విక్రాంత్ సముద్రంలో ఉంటుంది. ముప్పై ఆరు ఎయిర్ క్రాఫ్ట్లు, ముప్పై తొమ్మిది ఫైటర్ జెట్లు, దీని మీద చాలా సౌకర్యవంతంగా వీటిని ఆపరేట్ చేయొచ్చు అనమాట. ఇంకా రష్యన్ మేడ్ హెలికాప్టర్స్ కూడా ఇందులో ఉంటాయి. దీంతో పాటు బ్రహ్మోస్ మిసైల్స్ ఉంటాయి. పృథ్వీ, ధనస్సు, బరాక్ సిక్స్టీ ఫోర్ లాంటి ఇలాంటి మిసైల్స్ కూడా ఇందులో ఉన్నాయి. సో బట్టోడ్ బ్రెడా సెవెంటీ సిక్స్ ఎంఎం గన్స్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇవే కాకుండా A K six thirty close range guns ఉంటాయి. మోస్ట్ అడ్వాన్స్ సెన్సర్లు, విక్రాంత్ మీద ఎవరైనా దాడి చేస్తే తట్టుకునే షీల్డ్ కూడా ఇందులో ఉంటుంది. ఇంకా విక్రాంత్ కంబైన్డ్ గ్రూప్ ఒకటి ఉంటుంది. ఒకవైపు ఆరు, ఇంకోవైపు ఆరు నావల్ షిప్స్ పెట్టుకొని ఉంటారు. యుద్ధం రాగానే ఆ పన్నెండు షిప్లు సముద్రంలోకి వదిలేసి ఇండివిజువల్గా వార్ చేయగలవు, బయలుదేరుతాయి అనమాట. సో ఈ నావీ గ్రూప్స్ అంతా విక్రాంత్ కంబైన్డ్ అని చెప్పొచ్చు. ఇంత భయంకరంగా దారుణమైన ఆయుధాలతో ఇది ఉంటుంది కాబట్టే దీన్ని చూస్తే వేరే దేశాలకి నిజంగా భయం. అంత పవర్ఫుల్గా ఇక్కడ ఉంటుంది ఈ షిప్ అనేది. సో వేరే దేశాలతో పోలిస్తే ఇండియన్ ఆర్మీ టాప్లో ఉండడానికి మెయిన్ రీజన్ కూడా ఈ షిప్పే. చైనాతో పోలిస్తే చైనాలో ఉన్నదానికంటే చాలా మెరుగైంది మన విక్రాంత్ ఐఎన్ఎస్. అందుకే మొన్న రిలీజ్ చేసిన ఒక ఇండెక్స్లో చైనా ఆర్మీ కంటే ఇండియన్ ఆర్మీ చాలా పవర్ఫుల్ అని కూడా వచ్చిందనమాట. రీసెంట్గా రిలీజ్ చేశారు అది, నేను మొన్న చదివా న్యూస్లో. సో దానికి మెయిన్ రీజన్ ఐఎన్ఎస్ విక్రాంత్ అని చెప్పాలి. సో ఇంకా పాకిస్తాన్ ప్రసక్తి అయితే లేనే లేదు, అది ఖచ్చితంగా భయపడాల్సిందే. వాళ్ళు ఈసారి ఏం చేసినా కానీ అట్లీస్ట్ కొన్ని గంటల్లోనే ఐఎన్ఎస్ విక్రాంత్ కరాచీ పోర్ట్ని లేపేసేకి మన ఇండియన్ ఆర్మీ రెడీగా ఉంది. అది ప్లానింగ్ కూడా చేసేసారు ఆల్రెడీ. సో అందు సముద్రం మీద మూవ్ అవుతూనే ఫ్యూయల్స్ అన్నీ సప్లై చేయగలదు. వేరే విమానాలకు కూడా సప్లై చేస్తుంది ఫ్యూయల్స్ అన్నీ. యుద్ధ విమానాలను మోసుకుంటూ పోవడం. నిజం చెప్పాలంటే సముద్రంలో ఇష్టం వచ్చిన చోటు వాళ్ళకి ఒక నావెల్ ఎయిర్ బేస్ మనకి సొంతంగా ఉన్నట్టే. అసలు సింపుల్ అండి, పదకొండు ఎయిర్ క్రాఫ్ట్స్ క్యారియర్స్ ఉన్న అమెరికాయే ప్రపంచాన్ని రూల్ చేస్తుంది ఇప్పుడు. నిజంగా వీటి ఇంపార్టెంట్ అర్థం చేసుకోండి, ఎంత ఎంత ఇంపార్టెంటో. ఈ ఆపరేషన్ సింధూర్లో చూస్తేనే కనిపించి భయపెట్టే S four hundred, Rafale jets, BrahMos కారణమైతే కనిపించకుండా శత్రువుని భయపెట్టింది ఐఎన్ఎస్ విక్రాంత్. సో ఇంత పెద్ద షిప్ అనమాట. సో ఇంత పెద్ద నావల్ షిప్ని ఒకటి తయారు చేయడానికి ఇరవై వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఇరవై వేల కోట్ల రూపాయలు అంటే అర్థం చేసుకోండి. దీన్ని రెండు వేల ఇరవై రెండులో మోడీ గారు నావీలో ప్రవేశపెట్టారు. కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ సంస్థ దీన్ని నిర్మించింది. సో వీటి గురించి మీరు ఏమనుకున్నారో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటా. Thank you for watching.